హాయ్ అండి, ఇవాళ కరివేపాకు చికెన్ రెసిపీ నేను చేస్తున్నాను అనమాట. చూసేద్దాం. prashu అయితే ఇంటికి వచ్చింది.
నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చా. ఇప్పుడు నా ఏం తిన్నా కూడా ఇవి కామన్ కాబట్టి సలాడ్ కట్ చేసుకుంటున్నా. బాయ్.
బాయ్ చెప్పడానికి వచ్చావా? చిన్ని కరివేపాకు చికెన్ తిని ఎలా ఉందో చెప్పాలి, సరేనా? క్యారెట్స్ అండ్ కీరాస్ మీకోసమే కట్ చేశాను.
నువ్వు కట్ చేయాలి, నేను ఆల్రెడీ కట్ చేసుకుంటున్నాను, ముందు వీడియోలో చెప్పా కదా. అక్క
బాగుందా చెప్పు, ఎలా ఉందో చెప్పు. ఓకే, ఇట్లా వస్తా. ఎట్లుందా?
నేను మామూలుగా రెస్టారెంట్స్ చికెన్ తింటా కదా, సేమ్ రెస్టారెంట్ లాగానే ఉంది.
కరివేపాకు చికెన్ మనం ఇంతకుముందు ఒక చోట తిన్నాం కదా, అక్కడైతే మాత్రం అసలు బాగాలేదు. కరివేపాకు కరివేపాకు దానికి అంటుకొని ఉంది. ఇది ఇట్లా కాదు కానీ ఫైన్ పౌడర్ చేసి వేసామన్నమాట కరివేపాకు, కాబట్టి చాలా బాగుంది.
చాలా బాగుంది.
నాకు తెలిసి ఆ కరివేపాకు చికెన్లో వాళ్ళు కరివేపాకుని బాగా ఫ్రై చేయలేదు, అందుకే ఆ ఫ్లేవర్ లేదు, మిస్ అయ్యింది. ఇది బాగుంది కదా,
సూపర్ ఎమ్మి.
ఎన్ని నాకు కూడా ఒక ముద్ద పెడతాను,
మామూలుగా అయితే వీడియో కోసం.
అందుకే అడిగా. హాయ్ మమ్మీ, ఎట్లుంది కరివేపాకు చికెన్?
సూపర్ సూపర్, చాలా బాగుంది.
సూపర్ ఉందా? పప్పుచారు కూడా వేసుకో.
Chicken.
చాలా టేస్టీగా ఉందంట. అండ్ నేను పప్పుచారు కూడా చేశాను. పప్పుచారు అయితే కమ్మటి వాసన వస్తూ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది పప్పుచారు, చాలా చాలా బాగుందనమాట. ఇంకా చికెన్ అయితే ఇలా ఉడికించి పెట్టేసుకున్నాను. ఇది నేను ఎలా ఉడికించుకున్నానో మీకు చెప్తానమాట. ఇంకా మమ్మీని ఒకసారి వీడియోలోకి ఇలా తీసుకొచ్చాను అనమాట. మమ్మీ జనరల్గా రారు, కొంచెం షై అనమాట, బట్ ఎప్పుడు వచ్చారు. సో ఇప్పుడు కరివేపాకు చికెన్ కోసం నేను ఈ చికెన్ని చక్కగా ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఉడికించాను. ఇక్కడ చూసారా, జీలకర్ర, సోపు, యాలకులు 2, అండ్ మిరియాలు ఒక చెక్క, 4 లవంగాలు అండ్ అలాగే రాతిపూత, ఇవన్నీ కూడా చక్కగా దూరగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఏవి కూడా మాడిపోకూడదు. అండ్ కరివేపాకు బాగా గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను, మీ చికెన్ క్వాంటిటీని బట్టి తీసుకోండి. వీటిని కొద్దిగా ఆయిల్ వేసి బాగా వేపేసుకున్నాను. అండ్ అవి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకున్నాను. అండ్ పౌడర్ అయితే కరివేపాకు అండ్ మసాలా దినుసులతో పాటు అంతా కూడా పౌడర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు ఉడికించిన చికెన్ ఇందులోకి వేసేసుకుంటున్నాను ఆ వాటర్తో సహా. వన్స్ చికెన్ మనం ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టకపోతే పీస్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది. సో హార్డ్గా అనిపిస్తాయి పీసెస్. అలా కాకుండా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేశానండి. ఒక చిన్న స్పూన్ మాత్రమే యాడ్ చేసి దీన్ని కూడా బాగా వేయించుకుంటున్నాను పచ్చివాసన పోయే వరకు. చూసారు కదా, మనకు చికెన్ అయితే బాగా ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఈ పౌడర్ కరివేపాకు అండ్ మసాలా దినుసులతో మనం ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పౌడర్ ఇందులోకి యాడ్ చేసేసాను. చివరిగా మనం కాస్త ధనియాల పొడి అండ్ అలాగే కొద్దిగా ఒక స్పూన్ కారపొడి కూడా యాడ్ చేసేసుకొని దీన్ని వేయించుకోవాలి. మనం వేసిన కరివేపాకు పౌడర్ ఏదైతే ఉందో అది మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇదంతా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కరివేపాకు చికెన్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా సరే రొటీన్గా కర్రీ చేసుకొని తిని అలసిపోయిన వాళ్ళకు కొద్దిగా కొంచెం కొత్త టేస్ట్ చూడాలంటే మాత్రం కరివేపాకు చికెన్ చాలా మంచిదని చెప్తాను నేనైతే. ఇంకా ఇది హెల్తీ కూడా, మనకు హెయిర్ హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది కరివేపాకు తింటే మాత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.